హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. ఇవాళ నేను ఫస్ట్ దొండకాయలు కట్ చేసేసి, దొండకాయ ఫ్రై చేసేసి, తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి పప్పు పులుసు కోసం అని చెప్పి కుక్కర్లో పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చాక పప్పు పోపు పెట్టేసి పక్కన పెట్టేసి రైస్ కూడా వండేసి, ఈరోజు కొంచెం స్నాక్స్ అవి చేయడం కోసం అని చెప్పి ఈ కర్రీస్ అన్నది పక్కకు పెట్టేసి వీడియో షూట్ చేయలేదండి. ఎందుకంటే ఫస్ట్ నేను ఈ వన్ వీక్కి సరిపడా స్నాక్స్ చేసుకుందాం అని చెప్పేసి పిల్లలకి ఫస్ట్ అవి ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఇంకా వీక్ అంతా సరిపోయే పిండి కూడా నానబెట్టేసి సండే నైట్ గ్రైండర్ చేసేసుకొని మార్నింగ్కి ఉంచేసాను. ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పి మిక్చర్. ఇంకా పిల్లల ఫ్యాంట్లు వచ్చాయి, ఎలా ఉన్నాయని చెప్పి ఒకసారి చెక్ చేసుకొని తర్వాత స్నాక్స్ కోసం అని చెప్పేసి చెక్క వాళ్ళు చేశానండి. ఈ చెక్క వాళ్ళు చాలా సింపుల్, నెక్స్ట్ వచ్చే వీడియోస్లో పెడతాను. ఈజీ వేలో చెక్క వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలని సబ్స్క్రైబ్ చేయండి.